కుటుంబాలయం నుంచి వారు ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం, ఫ్రీజర్ బాక్సులు, ఫ్రీ అనాథ సేవలకు కూడా వాళ్ళు అంత్యక్రియలు నిర్వహించడం, అలాగే ఎవరైనా డెత్ అయితే ఖచ్చితంగా వాళ్ళ అందుబాటులోకి అంటే ఒక అంబులెన్స్ కూడా వాళ్ళు ఏర్పాటు చేసి పంపడం జరుగుతుంది. చెప్పుకుంటూ పోతే చాలా సర్వీసెస్ ఉన్నాయి వాళ్ళవి. మానవతా స్వచ్ఛంద సేవా సమితి కర్నూలు అన్నదాన కార్యక్రమం, అనాథ శరణాలయాలకు తోడ్పాటు, నిరుపేదలకు చేయూత, చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. Thank you sir, thank you. అలాగే మానవతా స్వచ్ఛంద సేవా సమితి, అలాగే వారు ఫ్రీజర్ బాక్స్, శాంతిరథ వాహనం, రక్తదాన సహాయం, పర్యావరణ పరిరక్షణ, ద్రోణాచల ద్రోణాచల సేవ, మానసిక రోగులకు కూడా చేయూతను అందిస్తున్నారు. స్ఫూర్తి సేవా సమితి డోన్ నుంచి వచ్చినటువంటి మధు గారు వాళ్ళ బృందం రావాల్సిందిగా కోరుతున్నాం.
మీరు అవతలకి వెళ్ళండి అన్న.
స్ఫూర్తి సేవా సమితి వారు కూడా రోడ్డు సైడ్ ఉన్న వాళ్ళకు, అంటే భిక్షాటకులకు కూడా వాళ్ళు దగ్గరుండి చికిత్స చేయించడం, వాళ్ళకు ఆహారం, అలాగే మొక్కలు నాటడం, అనాథ శరణాలయాలకు తోడ్పాటు అందించడం కోరుతున్నాం.
స్ఫూర్తి సేవా సమితి.
అలాగే సాయి జ్యోతి ఫౌండేషన్ ఆదోని వారు అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. వారు కూడా నేత్రదానంపై అవగాహన కార్యక్రమం, నేత్రదానం చేయించడం వాళ్ళ
అదే చెప్పాలంటే ఫోటోగ్రాఫర్లో ప్లాన్ చేసుకోవాలా?
సర్వీస్.
స్టేజ్ మీద ఎవరెవరు రావాలని నెక్స్ట్ వీడికి వచ్చి
వీరు కూడా బ్లడ్ క్యాంప్స్, అలాగే ఉగాది తెలుగు క్యాలెండర్స్, మజ్జిగ పంపిణీ, ఫ్రీజర్ బాక్స్, ఇవన్నీ సర్వీసెస్ ఉన్నాయి. వాళ్ళు కూడా వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. శివరాత్రి ఉత్సవాలకు మెడికల్ క్యాంప్స్ నిర్వహిస్తూ ఉంటారు. అలాగే రుద్రవరం యువజన సేవా సమితి వారు స్టేజ్ దగ్గరకు రండి ఫాస్ట్గా. వారు కూడా బ్లడ్ క్యాంప్స్ పంపిణీ ఈ కార్యక్రమాల్లో విరివిగా పాల్గొని పేదల గవర్నమెంట్ బ్లడ్ బ్యాంక్ కర్నూలు వారు, గవర్నమెంట్ బ్లడ్ బ్యాంక్, ఎర్రవల్లి గ్రామ సేవా పేషెంట్లకు, తలసేమియా పేషెంట్లకు కూడా ఉచితంగా వాళ్ళు రక్తాన్ని అందజేస్తూ ఉంటారు. నంద్యాల బ్లడ్ సెంటర్, బ్లడ్ సెంటర్ పేరే నంద్యాల. అచ్చు, మా మిత్రుడు అచ్చు, తలసేమియా పేషెంట్లకు ఉచితంగా ఎనీ టైం ఎప్పుడైనా సరే పాపం అందుబాటులో ఉండి సేవ చేస్తూ ఉంటారు. మత సామరస్య వేదిక బేతంచెర్ల వారు, వారు కూడా మిలాదు నబీకి బ్లడ్ క్యాంప్స్ కూడా, ఫెస్టివల్ డే బ్లడ్ క్యాంప్స్ కూడా అధిక స్థాయిలో చాలా విశేషంగా చేస్తూ ఉంటారు. అలాగే మాలధారణ ధరించిన, దీక్ష ధరించినటువంటి స్వాములకు కూడా భిక్ష ఏర్పాటు చేస్తూ ఉంటారు. హ్యాట్స్ ఆఫ్ సార్ మీకు కూడా. అలాగే అక్షయ బ్లడ్ బ్యాంక్ కర్నూలు వారిని రావాల్సిందిగా కోరుతున్నాను. అక్షయ బ్లడ్ బ్యాంక్ అవసరం అంటే ఏర్పాటు చేస్తూ ఉంటారు. అలాగే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అసోసియేషన్ వారు బేతంచెర్ల, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అసోసియేషన్ బేతంచెర్ల.
Okay, ready sir.
అన్నా?
సార్, ఇక్కడ చూడండి.
ఆహా.
అలాగే చేయూత ఫౌండేషన్ కర్నూలు. చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ గిద్దలూరు వారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాము.
ఓకే, చెప్పురా భయ్.
వీరు కూడా మనకు ఒక లైఫ్ రక్త సేవ బృందం సంస్థకు ఫ్రీజర్ బాక్స్ రీసెంట్గా ఇచ్చారు. ఫ్రీజర్ బాక్స్ లేదన్నా అంటే చాలా చాలా గొప్ప విషయం. అలాగే వినాయక నిమజ్జనం సమయంలో కూడా వీరు సహకారాలు. Friends for Seva Nandyal, friends for Seva Nandyal blood camp and eye donation, food donation వీటిని ఫ్రీగా.
రా, ఈడ నిలబడు.
అలాగే ప్రజాపిత.
సార్, కొంచెం గట్టిగా చెప్పాలి.
అలాగే ఫ్రెండ్స్ బ్లడ్ గ్రూప్ బనగానపల్లి వారిని రావాల్సిందిగా కోరుతున్నాము. ఫ్రెండ్స్ బ్లడ్ గ్రూప్ బనగానపల్లి. వీళ్ళు కూడా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో ఫ్రీగా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే నిరుపేదలకు ఆర్థిక సార్, రెడీ సార్, ఇక్కడ చూడండి సార్. అలాగే వైకుంఠ సేవా సమితి బేతంచెర్ల వారిని కూడా దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము.
సార్, ఇక్కడ చూడండి.
ఈ మధ్య కాలంలో వచ్చినా కూడా మంచి పుణ్య కార్యక్రమాలు వాళ్ళు ఏర్పాటు చేశారు. సమితి హిందూ జ్ఞాన వేదిక బేతంచెర్ల వారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాము. వీరు కూడా సమాజానికి కావాల్సినటువంటి కేంద్రాన్ని ఏర్పాటు చేసి చాలా మంచి సర్వీస్ చేస్తున్నారు.
సార్, రెడీ సార్, ఇక్కడ చూడండి. సార్, కొద్దిగా డౌన్ చేయండి సార్.
నంద్యాల వారు స్టేజీ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. అమ్మ రక్తదాన సేవా సమితి. అలాగే
సార్, రెడీ సార్, చూడండి సార్, ఇక్కడ చూడండి సార్.
అలాగే కేవి సతీష్ గారిని.
సార్, ఇక్కడ చూడండి సార్. మేడం, ఇక్కడ చూడండి.
అలాగే మంచి ఆర్టిస్ట్ సిస్టర్ ఇచ్చింది ఈరోజు. అలాగే శివ గారు, శివ. అలాగే ఆర్టిస్ట్ భూపాల్ గారు కూడా రావాల్సింది, డ్రైవర్ అయినటువంటి విక్రమ్ గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే పారిశ్రామికవేత్త జనార్దన శెట్టి గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాను.
లేదు.
అలాగే గుండా మల్లికార్జున గారిని రావాల్సిందిగా కోరుతున్నాను. సన్మానం పొందుతున్న జనార్దన శెట్టి అయితే ప్రతి బ్లడ్ క్యాంప్, ప్రతి కార్యక్రమానికి మాకు ఆయన కూడా మా లైఫ్ రక్త సేవ బృందం మరియు లైఫ్ యువ నేత్ర సేవా సమితి తరఫున కృతజ్ఞతాభివందనాలు సార్. వస్త్రాలు కూడా ఉచితంగా ఇస్తూ ఉంటారు. వీరైతే ప్రతి బ్లడ్ క్యాంప్కు వాళ్ళ ఆర్థిక సహాయం, మేము ఊపిరి ఉన్నంత వరకు ఆర్థిక సహాయం చేస్తూనే ఉంటాము. బ్లడ్ క్యాంప్ అంటే మా దగ్గరికి ఫస్ట్ అంటే ఇన్వైట్ చేస్తూ ఉంటారు సికింద్రాబాద్. Thank you అన్న, thank you. అలాగే టీచర్ విజయలక్ష్మి గారు అనాథాశ్రమంలో ఉన్న పిల్లలకు కూడా ట్యూషన్ ఫ్రీగా చెప్తూ తన జీవితంలో ఒక భాగంగా అక్కడే కూడా నివసించి పిల్లలకు సర్వీస్ చేస్తూ ఉండేది. చాలా బిజీ పర్సన్ పాపం, ఎప్పుడెప్పుడు ఇస్తే ఎప్పుడెప్పుడు వెళ్ళాలని ఎదురు చూస్తూ ఉన్నారు. రండి సార్, welcome to you. Madhu గారు కూడా మొక్కలు ఇవ్వడం చాలా గర్వించదగిన విషయం. Thank you sir, thank you. అలాగే యువనేత్ర సేవ సభ్యులైనటువంటి వీరిని కూడా సన్మానించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే లైఫ్ రక్త సేవ బృందం తరఫున లైఫ్ రక్త సేవ బృందం వార్షికోత్సవం సందర్భంగా అలాగే అంజలి మేడం స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. నారాయణ గారు కూడా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ భాస్కర్. అలాగే హరి కూడా స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నా. అలాగే సలీం ఫ్యామిలీ కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే విష్ణు ఫ్యామిలీ, విష్ణు. అలాగే రవి గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే రాజేష్.
డి ఉదయకుల శిక్షావళి.
కాబట్టి వాళ్ళకి కూడా ఇస్తుంది.
జాతీయ గీతంతో సభను ముగించి భోజనానికి వెళ్దాం. ఒక్క 5 నిమిషాలు అంతే. అలాగే టి పవన్ గారు, అలాగే చందు గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాను.
సార్, నేను పోతే వీడియో తీయరీడా.
అలాగే ఎస్ శిక్షావళి.
పిలుస్తారు, ఉండు, రెడీ ఉన్నాడు.
అలాగే మణికంఠ, రవీందర్ రెడ్డి, గౌస్, రామకృష్ణ, తిరుమలేష్, అలాగే రంగారెడ్డి, శేషావళి, Akbar Hussain with family, without family చేసిన ప్రాబ్లం లేదు. సింగిల్ ఫ్యామిలీ వచ్చిన ప్రాబ్లం. విజయేంద్రారెడ్డి, విజయేంద్రారెడ్డి.
మేడం ముందుకు రండి.
నెక్స్ట్.
అందిస్తూ ఉంటారు. ఇది సామాన్యమైన విషయం కాదు, భిక్షాటన చేస్తూ దాన ధర్మాలు చేయడం అంటే.
జై శ్రీరామ్.
Sir, ready sir. Madam, madam.
18+ phone వాడొద్దండి అని చెప్పేసి. Thank you.
Sir, ready sir. Okay sir.
Okay. మీ సారే ఇస్తాడులే. ఎందుకంటే ఏదో సార్ ఇవ్వాలి. పట్టుకో.
Okay, ready sir.
మీరు ఊరికే సన్మానం పొందేది కాదమ్మా, వాళ్ళు సర్వీస్లోకి వచ్చినప్పుడు డిస్టర్బ్ చేయకూడదు, ఓకేనా? వచ్చి నా దగ్గరే కంప్లైంట్ పెడతా ఉంటారు.
మీరు అందరూ ఇలాగే ఉన్న సభ్యుడు అక్బర్ గారి బర్త్డే అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఇలాగే సర్వీస్ చేస్తూ ఉండాలని వీళ్ళ అమ్మ నాన్న కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు ఓకే అన్నారు కాబట్టి అంకితం ఈ పిల్లోడి పేరు చదవండి.
Thank you, thank you. పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
చలో.
ఒంటరి పోరాటం.
ఈ కార్యక్రమం సక్సెస్ కావడానికి విజయేంద్ర రెడ్డి ప్రధాన కారణం. ఎందుకంటే నా పేరు ఎక్కడ చెప్పొద్దండి సార్, నాకు ఈ పుణ్యపాత్రం అందాలంటే మీరు నన్ను పబ్లిసిటీ చేయొద్దని కోరుతా ఉంటాను. కానీ చెప్పాల్సిన సమయం వచ్చి చెప్తా ఉన్నాను.
Okay, ready sir.
చాలా చక్కగా నిర్వహించాడు. A to Z memento దగ్గర నుంచి విత్ ఇక్కడ ఫ్లవర్ వాళ్ళ A to Z ఇంకా ఈ కుర్చీలు సర్దడంలో కూడా ఆయన పాత్ర ఉంది. చాలా గ్రేట్ పర్సన్. అలాంటి పర్సన్ దొరకడం మా అదృష్టం.
మనం చేసే పనిలో పని కనిపించాలి కానీ వ్యక్తి కనిపించకూడదు అనే దానికి ప్రధాన ఉదాహరణగా మా విజయ్ని, మా కన్వీనర్ని మేము చెప్పుకుంటాము. వ్యక్తి కనిపించడు కానీ పని మాత్రమే కనపడుతుంది. ఇదంతా పని మొత్తం జరగడానికి కారణము విజయేంద్ర రెడ్డి గారు మాత్రమే.
Okay, ready sir.
మా గౌరవ అధ్యక్షులు శిక్షావళి గారు, ఈయన కూడా మాకు చాలా సహాయంగా ఉంటారు.
అన్న, కొంచెం కింది పెట్టు, మొక్క కింది పెట్టు.
ఈయన ప్రధాన పాత్ర ఉంటుంది. ఆయన ధర్మపత్ని.
ఓకే.
కుర్చేసుకున్నావా?
ఈయన కూడా మంచి ప్రధాన సూత్రధారి. ఇంత కార్యక్రమం జరగడానికి సక్సెస్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అందరూ కూడా దీని తర్వాత సార్ వాళ్ళకి సన్మానం ఉంటుంది. దయచేసి సమయాన్ని పాటించండి. తర్వాత ప్రతి ఒక్కరూ భోజనం చేసేయండి.
కోశాధికారి అయినటువంటి మోహన్ రెడ్డి సార్ కూడా రావాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే రవి, పట్టుకో, ఏ పకడో. రండి, ఇట్లా.
Okay, ready sir.
Kumar sir గారు కూడా ఆతిథ్యం.
20 20 20.
Sir, ready sir. Sir, ఇక్కడ చూడండి.
చలికాలం.
అలాగే
హలో.
గౌరవనీయులు శ్రీరెడ్డి సార్ గారిని
లేదు లేదు, ఓ 10 నిమిషాలు ఇంకా తినేది.
స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.
లే, ఈడ ఉన్నా, పనిలో ఉన్నా అని చెప్తున్నా కదా మీటింగ్.
నెక్స్ట్ సిహెచ్సి సెంటర్ నుంచి వచ్చినటువంటి మన డాక్టర్ సాగరిక మేడం గారిని కూడా సన్మానిస్తున్నాం. Please madam.
Sir, ready sir. ఇక్కడ సార్, ఇక్కడ చూడండి.
ఉత్తేజపరుస్తూ ఉండాలని కోరుకుంటున్నాను.
వీలైనంత ఫాస్ట్గా వచ్చేసేయండి, అందరూ ఫోన్ కావాలి చేసుకోవచ్చు. కృష్ణనాయక్ గారు పైకి రండి.
లైఫ్ యువనేత్ర సభ్యులు ఎక్కడున్నా ప్రతి ఒక్కరు స్టేజ్ మీదకి రావాలి. 2 నిమిషాలు, రెండే రెండు నిమిషాలు ముగిచేద్దాం. లైఫ్ యువనేత్ర సభ్యులు ప్రతి ఒక్కరు పైకి రండి, స్టేజ్ మీదకి రండి. లైఫ్ యువనేత్ర సభ్యులు మరియు లైఫ్ సభ్యులు ఇద్దరు కూడా.
సార్.
చెట్టు కింద పెట్టండి బాబు. చెట్టు కింద పెట్టండి.
ఓకే, సరిపోయింది.
అన్న, లైట్ కొంచెం వెనక్కి లాగండి.
Thumbs up.
వెనక్కి లాగండి. ఓకే, దగ్గర రండి మీరందరూ.
బాగా టైట్ గా పెట్టావా? ఏ, నువ్వు కాకడ పట్టినట్టుంది. టైట్ గా పెట్టు అది.
Okay, ready sir, ready sir.
అలసిపోయినట్టు కింద లెక్క అది.
Thank you sir, మా ఆతిథ్యాన్ని స్వీకరించి మీరు వచ్చినందుకు, ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు మీకు ఎప్పుడు రుణపడి ఉంటాం.
Sudheer, Sudheer.
ఓకే, రెడీ సార్, చూడండి సార్, చూడండి సార్.
ఎవరిచ్చారు ఈ ఐడియా?
కల్పన లక్ష్మి గారు స్టేజ్.
Okay, ready sir.
ఇంకా కొంచెం వెనక్కి రండి, వెనక్కి.
Sir, okay sir, ready sir.
నిలబడిన వాళ్ళకంటే కింద కూర్చున్న వాళ్ళనే బాగా వస్తుంది చూడండి ఫోటో.
సార్, అందరు Thums up, Thums up symbol చేయాలి.
Sir, ready sir, చూడండి.
Thumbs up. Life is blood.
What is is there?
భక్ష్యం.
బచ్చం. జరుగు జరుగు. This is bajji. Bajji పెడుతున్నాడు అక్బర్. This is curry. Bagara నాకు లేదు.
వద్దు కదా? కావాలా వద్దా?
నాకు కావాలి.
ఇంత కష్టపడుతున్నా.
జరుగు జరుగును. వీళ్ళు ఎవరు?
హ్యాపీ బర్త్డే చెప్పండి.